బర్డ్ ఫ్లూ వైరస్ కారణంగా కోళ్లు పెద్ద ఎత్తున మృతి చెందుతుండటంతో 15 రోజుల పాటు చికెన్ దుకాణాలన్నింటినీ మూసివేయాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. దీంతో వ్యాపారస్తులందరూ ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. ఈ సందర్భంగా బజారు సెంటర్లోని పలువురు వ్యాపారస్తుల్ని N3 news పలకరించింది. గత కొన్నేళ్లుగా చికెన్ షాపులు నడుపుకుంటూ తమ జీవనాన్ని సాగిస్తున్నామన్నారు. ఇప్పుడు వైరస్ కారణంగా 15 రోజుల పాటు షాపులు మూసివేయమంటే ఎలా అని, మా కుటుంబం ఎలా బతకాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు. మాకు ఏదో ఒకటి ప్రత్యామ్నాయ మార్గాన్ని చూపించాలంటూ వేడుకున్నారు. వారి బాధని వారి మాటల్లోనే విందాం.
ఉన్నట్టుండి మూసేయమంటున్నారు ఈ మా టాక్ వల్ల. ఇప్పుడు మేము బాడుగులు ఎట్లా చేయాలా? నెక్స్ట్ వచ్చి పిల్లకాయలకి కూలీలు చేయాలా, శాలరీలు. మేము దీన్నే నమ్ముకున్నాం. ఇంకా ఇది మూసేయమంటే మా పరిస్థితి ఎట్లాగా? ఇంకా మీరే ఏదో దారి చూపించాలి మాకు. మాకు ఏదైనా బతుకు తెరువు చూపింది, లేదంటే మీరే ఎట్లా చేయండి. అంటే బయట నుంచి ఏదైనా తెచ్చుకొని అమ్ముకోవడమా, లేదంటే మటన్ అమ్ముకోవడమా, మీరే అధికారులు ఎట్లా చేయాలి సార్.
మన కరెంటు బిల్ ఏంది, మన అప్పులు ఎట్లా తీరాలా, డైలీ కట్టాలా, ఎట్టా ఒకటి 15 రోజులు సార్ చెప్పండి. మన సరుకులు ఏమైపోవాలా, మనం దించుకునే అన్ని 15 రోజులు ఏదో ఒకటి దారి చూపించాలా. మటన్ అయినా ఏదో ఒకటి అమ్ముకుని మన షాపు పెట్టుకుంటాం, కానీ మీరే దారి చూపించాలా. మన బతుకు తీరు ఎట్టా సార్ 15 రోజులు మూసేస్తే మనకి ఎట్టా ఇంట్లో జరగబాటు ఎట్టా జరుగుతుంది? ఇప్పుడే ఇన్ని 6 సంవత్సరాల నుంచి ఉన్నాం అంగిట్లో, ఈ వ్యాపారమే చేస్తూ ఉన్నాం. డెలివరీ ఇట్లా చెప్పేస్తే మనం ఎట్లా చేయాలా?
60 సంవత్సరాల నుంచి ఉన్నాం వ్యాపారం.
60-40 సంవత్సరం నుంచి అంగడి పెట్టుకొని ఉన్నాము. ఇవి
ఆ మార్కెట్ ఉండేటప్పటి నుంచి,
వీళ్ళు ఇప్పుడు వచ్చారు కొత్తగా అంగడి పెట్టుకొని, మనం ఇక్కడే ఉన్నాం 40 సంవత్సరం నుంచి.
ఆ మార్కెట్ అయిపోయిన తర్వాత నుంచి ఇక్కడే ఉంటాం.
అదడాన్ని మూసేసేయాలంటే ఎట్లా జరగతుంది సార్ చెప్పండి. మటన్ ఏమైనా అమ్ముకుంటాం కానీ ఏదో ఒక దారి చూపించాలా అంతే.
ఏదో మీరే దారి చూపించాలా.
మేము మా తాతగారు కానీ మేము షాప్ చేస్తున్నాము. ఇప్పుడు మీరు సడన్గా వచ్చి ఆ షాపులు ఆపేయండి అంటే మేము మా జీవనాధారం ఎట్టా, మేము ఎట్టా బతకాలా ఏంది? దానికి మీరు ఏదైనా సొల్యూషన్ చెప్తే మేము ఆ విధంగా చేస్తాం. మేము
ఎందుకు
ఎందుకు అంటున్నారు? దానికి సొల్యూషన్ కూడా మీరే చెప్తే బాగుంటుంది. మీరే తెచ్చేసి బయట నుంచి కోళ్ళు తెచ్చిస్తే మేము అమ్ముకుంటాము. లేదంటే షాప్ బాడుగులు ఉన్నాయి, మా జీవనాధారం ఎట్టా, మాకు అప్పులు ఉన్నాయి, మాకు నమ్ముకున్న వాళ్ళు వర్కర్స్ ఉన్నారు, వీళ్ళంతా ఉన్నారు కదా, ఎట్టా బతకాల మేము?
మమ్మల్ని నమ్ముకుని
దానికి కొంచెం మీరే చూసి ప్రభుత్వంతో మాట్లాడి మాకు కొంచెం సహకరించండి.
3 రోజులు కోళ్ళు కొన్నాం.
ఏదైనా కానీ ఉన్నట్టుండి మమ్మల్ని తీసేయమంటే ఎలా తీయగలుగుతారు? మమ్మల్ని నమ్ముకున్న వర్కర్స్ మా బాడుగులు కట్టుకోవాలి షాపులకి, దాని జీవనాధారం ఏది ఉన్నట్టుండి తీయలేము కదా. ఏదైనా కానీ ముందుగా చెప్పి తెలియజేసి ఉంటే మీరే కొంచెం ప్రభుత్వం ఆలోచించాలి.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, trunk road, Nellore.